ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదేమో మాగిన పశువుల ఎరువు, మనము నర్సరీ నుండి తీసుకొచ్చుకున్నది. కొంచెం వర్షానికి పచ్చిగా ఉండే, అందుకే ఎండబెట్టిన. ఇదిగోండి, ఇదేమో కోడెరువు, మన కోడి పిల్లలది. మనం ఈ యొక్క బకెట్లో వేసి పెడతాం కదా, అదనమాట. చూడండి ఎంత మంచి ఇట్లా ఎరువులాగా అయింది. దీన్ని మనము ఎరువులాగా వాడుకోవచ్చు. అందుకని ఒక రోజు ఎండబెట్టేసి బకెట్లో నింపేసి పెడదామని పెట్టిన. ఇదిగోండి, వీటిని పైకి తీసుకొచ్చేసాను కదా. పాపకి లంచ్ బ్రేక్ లో లంచ్ పెట్టిన పాపం ఎన్నిసార్లు పిలిచాయో పాపం అనిపించింది. ఈరోజు వీటికి మంచి సోప్ పెట్టి స్నానం చేపిద్దాము. ఇదిగోండి, మన చెట్టునైతే మొత్తం పని చేసేస్తుంది. ఓమైందమ్మా, నేను నిన్ను ఏమంటలేను. అన్నం నచ్చట్లే వాటికి. ఫ్రెండ్స్ అబ్బా ఎండ మస్తుంది. ఫ్రెండ్స్ ఇది లీచీ మొక్క అనుకుంటున్నాను. మీలో ఈ మొక్క ఏంటో తెలిస్తే కమెంట్ సెక్షన్ చెప్పండి. నేనైతే లీచీ అనుకుంటున్నాను. ఒకసారి లీచీది సీడ్ పెట్టాను, అదే లీచీ మొక్క అనుకుంటున్నాను. మీరు ఎవరికైనా ఐడియా ఉంటే కమెంట్ సెక్షన్ చెప్పండి. అయితే ఇప్పుడు మనము మొక్కల్లో చేయాల్సిన పని ఏంటంటే మల్లెపూలు అయితే తెంపేసుకున్నాము. మల్లెపూలు తెంపడంతో పాటు కొంచెం కొమ్మ కత్తిరింపు అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదంతా చేసేసుకుందాం.